Palnadu జిల్లా నర్సరావుపేట పట్టణంలో ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ శివశంకర్తో పాటు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పోలీస్ కవాతు నిర్వహించారు. ప్రతి ఒక్క ఓటరు ప్రశాంత వాతావరణంలో వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుతూ ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు, చట్టవ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడడానికి ప్రయత్నించిన యెడల వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
రేపు జరగబోయే పోలింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో లా అండ్ ఆర్డర్ పరంగా పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో ఎన్నికలు జరపడం కోసం మన 19 కంపెనీ సంబంధించిన ఫోర్స్ వచ్చారు. సుమారు 4000 పైచిలకు ఈ కేంద్ర బలగాలన్నీ కూడా అన్ని కలిపి వీళ్ళందరినీ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్ కి, ఆ పోలింగ్ స్టేషన్ ఉన్న కేటగిరీ బట్టి సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలకి, అలాగే వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ కి అన్నిటి కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పల్నాడు జిల్లాలో ప్రజలకు భరోసా కలిగించడం కోసం శాంతియుతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతుందని మనం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసం పోలీస్ డిపార్ట్మెంట్ మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చెస్ కానీ ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అందులో భాగంగా ఈ రోజు నరసరావుపేటలో మన కేంద్ర బలగాలు వీరందరూ కూడా ఫ్లాగ్ మార్చ్ చేయటం, దానికి నేను అటెండ్ అవుతున్నాను. సో ఇప్పుడు మన ఎస్పీ గారు మాట్లాడతారు.
ఓకేనా? కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక నెల రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. మన దగ్గర ఫస్ట్ వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ ఒక నెల రోజుల క్రితమే అరైవ్ అవడం జరిగింది. అక్కడి నుంచి సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఈ సెంట్రల్ ఫోర్సెస్ ని ప్లేస్ చేసుకొని రెగ్యులర్ గా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కోసం ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఇట్లా ఫ్లాగ్ మార్చ్లు చేస్తూ ఉన్నాము. ఇంకా ఎలక్షన్ డే రేపే కాబట్టి దాని కల్మినేషన్ కింద ఇవాళ లాస్ట్ రోజు ఫ్లాగ్ మార్చెస్ అన్ని చోట్ల జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఇవాళ కలెక్టర్ గారు వచ్చి ఆ ఫ్లాగ్ మార్చ్ లో పార్టిసిపేట్ చేయడానికి అగ్రి అయ్యారు. ఈ ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ప్రజలకి ఇంత సెంట్రల్ కేంద్ర బలగాలు వచ్చాయి, మీ అందరికీ ఏ రకమైన భయం లేదు, ఫ్రీ అండ్ ఫెయిర్ వాతావరణంలో రేపు వచ్చి మీరందరూ ఓటు హక్కు వినియోగించుకోండి అనే సందేశం ఇవ్వడం కోసమే ఈ ఫ్లాగ్ మార్చ్ జరుగుతుంది. Thank you.